ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు ఎన్ని సంవత్సరాలు పడుతుందని ఆలోచిస్తారు. మా ప్రాంతంలో ఉన్న దొంగలను ఎట్లా చేయాలని ఆలోచిస్తారు. పేదవాడు అలా భవిష్యత్తుకు సంబంధించినటువంటి వాడు ఎక్కడనో లోన్ తీసుకొని ఏది తీసుకొని కొంటాడు, మళ్ళీ వానికి ఎటు కాకుండా పోతుంది. కాబట్టి ఈ పేదల విషయం కొంచెం ఆలోచిస్తే అన్ని రకాలుగా బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం ఉంది. పేదల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. పేదలకు ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ చిన్న మీగరు ఆలోచన, మీ చిన్న డబ్బును తీసుకొచ్చి ఆ తెలియని ప్రాంతాల్లో, ఆ యొక్క ఎఫ్టిఎల్ ప్రాంతాల్లో, లేదంటే బఫర్ జోన్ కానీ, లేదంటే నాలా పక్కన ఎవరైతే తెలిసో తెలియక అపార్ట్మెంట్లలో కానీ, లేదంటే జాగాల గజాల రూపంలో కొన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలకు టోటల్గా ఆ పేదలకు టోటల్గా వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలి. ఇది ఒక్కటి చేసేదారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా నువ్వు ఇక ఒక చరిత్ర సృష్టించినటువంటి ముఖ్యమంత్రి. చరిత్రకారులు కొందరే ఉంటారు, అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్రకారుడు. చరిత్రహీనమైనటువంటి పరిస్థితిలో కే ఏ ఏ ముఖ్యమంత్రి కాలం లోపల ఆక్రమణ జరిగిన అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా హైదరాబాద్ మొత్తం ఆగమై ఆక్రమణలకు గురై దోపిడీ లుచ్చగాళ్ళతోని నిండిపోయినటువంటి పదేళ్ళు. ఈరోజు తమ సొంత పార్టీ నేతలే హైదరాబాద్ భవిష్యత్తు కోసం రేవంత్ రెడ్డి గారి చేస్తున్న పని కోసం నాదున్న కూలగొట్టండి అని డైరెక్ట్ చెప్పే పరిస్థితి వచ్చింది. నాదైనా కూలగొట్టండి అనేటువంటి పరిస్థితికి రావడం అనేది చాలా శోచనీయమైన అంశం, చాలా అద్భుతమైనటువంటి అంశం. ఎవరున్నా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కూలగొట్టుడు కూల్చుడు అనేది తప్పనే తప్పదని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నిజంగా రేవంత్ రెడ్డి గారికి ప్రజలందరూ చేతులెత్తి దండం పెడతా ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఒక మంచి పరిణామంగా భావిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిణామాన్ని ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఏం చేయాలనో అర్థం కాలే, ఏ ఐఏఎస్కు తట్టలే, ఏ ఐపీఎస్కు తట్టలే, ఏ నాయకుడు కూడా ఏ నాయకుడు కూడా ఈ ఇలాంటి చర్య జరుగుతుందని ఊహించలే. ఇవాళ హైదరాబాద్లో తొమ్మిది వందలకు పైగా చెరువులు గొలుసుకట్టు చెరువులు, హైదరాబాద్కు ఒక మంచి వాతావరణాన్ని కలిగించే చెరువులు మొత్తం మాయమైపోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. ఒక్క పెద్ద ఇంతవరకు వాన వల్లే పెద్దది, పెద్ద ఆన ఒక మూడు రోజులు ఆగకుండా కొట్టిందనుకో హైదరాబాద్ మొత్తం అతలకుతలమై ఎక్కడికక్కడ జామ్ అయి నీళ్లు మొత్తం పోయి ఘోరమయ్యేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ పరిస్థితులు రాకూడదంటే ఇవాళ బఫర్ జోన్లన్నీ, ఎఫ్టీఎల్ అన్ని, నాలాల పైన కట్టిన నిర్మాణాలన్నీ పోయి చాలా ఎప్పుడు ఎట్లా ఉండదు. రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి శాటిలైట్ ఛాయాచిత్రాల ద్వారా చూసి వాస్తవమైనటువంటి పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి ఎప్పుడున్నదో అట్లా చేయాలి. కొత్తగా నిర్మించినటువంటి నిర్మాణాలను ముఖ్యంగా ఎక్కువ పర్మిషన్లు ఇచ్చిన అధికారి ఎవడు, ఈ దొంగ అధికారులు ఎవరు, వాళ్ళు ఎంతెంత లంచాలు తిన్నారు, ఆ లంచాలు తిన్నటువంటి అధికారులను మొత్తం కూడా లెక్కలు రాయండి. ఎవడెవడైతే లంచాలు తీసుకొని అనుమతులు ఇచ్చిండో వాళ్ళ వాళ్ళ యొక్క ఆస్తులు కూడా జప్తు చేయండి. చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఇది హైదరాబాద్ నగరాన్ని వెయ్యి ఏళ్ళ పాటు కాపాడాల్సినటువంటి ఇష్యూ ఇది.
ఈ ఇష్యూ అక్రమార్కుల నుంచి ఒక అడుగు ముందుకు పడ్డది. ఈ ముందు ఈ అడుగు ముందుకు పడ్డ ఒక అడుగు వెయ్యి అడుగులై లక్ష అడుగులై ముందుకోవాలని చెప్పి ప్రజల సహకారం ఫుల్లుగా ముఖ్యమంత్రి గారికి ఎల్లవేళలా ఉంటుందని చెప్పి మేమందరం నమ్ముతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క దృగ్విషయాన్ని, ఈ యొక్క అద్భుతమైనటువంటి విషయాన్ని ఖచ్చితంగా ప్రజలు ఆహ్వానిస్తూ ఉన్నారు, జై కొడతా ఉన్నారు, స్వాగతం పలుకుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారికి ఈ పని చేయమని. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు వెనుకకు పోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మీరు వెనుకకు పోవాల్సిన అవసరమే లేదు. కేవలం కేవలము అవినీతి పరులు, కేవలం దుర్మార్గులు, మల్లారెడ్డి అసొంటోడు, పల్లా రాజేశ్వరరెడ్డి అసొంటోడు, ఇంకా బలిసిన రాజకీయ నాయకుడు, ఇంకా దొంగదారిగా దొడ్డిదారిగా ఈ పనులకు అలవాటైన వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఎవడు కూడా సపోర్ట్ చేయడు. వాళ్ళ యొక్క అవినీతి కార్యక్రమాలకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేటువంటి ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నూటికి నూరు శాతం ఈ హైదరాబాద్కు మంచి దశ వచ్చేసింది.